హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే ఇంట్లో చేసిన వెన్నతో కేకు పైన క్రీమ్ చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా చాలా సింపుల్. ఇక్కడ ఒక అరకప్పు వరకు రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్నని తీసుకోవాలి. ఇది ఇంట్లో చేసిన వెన్నండి. ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లో అరకప్పు వరకు పంచదార, ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసేసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకొని, నేను తీసుకున్న అరకప్పు పంచదారకి ఒక కప్పు వరకు పంచదార పౌడర్ వచ్చిందండి. వెన్నని తీసుకుని ముందుగా పెట్టేసుకున్నాక దాన్ని విస్కర్తో కానీ ఇలా హ్యాండ్ మిక్సర్తో కానీ బాగా బీట్ చేసుకోవాలి. స్టిఫ్గా ఇంతవరకు బీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పంచదార పౌడర్ని కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ స్టిఫ్గా ఇంతవరకు బీట్ చేసుకోవాలి. ఒక్కసారి పంచదార పౌడర్ వేసేసారంటే క్రీమ్ అనేది పల్చగా అయిపోతుంది. అందుకని కొంచెం కొంచెంగా వేసుకుని బీట్ చేసుకోండి. అలాగే ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ రెండు డ్రాప్స్ వరకు వేసుకున్నాను. మరొకసారి బీట్ చేసేసుకొని ఇదిగోండి ఇక్కడ చూసారా, స్పూన్తో తీసి చూపిస్తున్నాను. ఇలా స్టిఫ్గా ఉండాలి క్రీమ్ అనేది. గిన్నెని ఉల్టా వేసామంటే కింద పడకూడదు, ఆ విధంగా ఉండాలి క్రీమ్ అనేది. డెకరేటింగ్ కోసం స్టార్ నాజిల్ తీసేసుకున్నాను. ఒక కవర్లోకి మనం చేసుకున్న క్రీమ్ని పెట్టేసుకున్నాను. దీన్ని ఒక ఫ్లవర్స్ లాగా వేసేసుకున్నాను. ఇలా డిజైన్స్ చేసేసుకున్నానండి ఐదు రకాల వరకు. ఇంతేనండి, ఇంట్లో ఉండే వెన్నతోటి పంచదారతోటి కేకు పైన క్రీమ్ని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక లైక్.